హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికార సమావేశంలో మాట్లాడి రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా మొదటగా ఈ జిల్లాల వారీగా జమ అవుతానైతే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. దీనికి సంబంధించి ముప్పై ఆరు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఈ పథకానికి సంబంధించి కూడా జూలై నెలలో విడుదల చేశారు కాబట్టి త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. డేట్ అనేది కూడా ఇంకా ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి, అంటే మీకు తెలిసిన రైతులకు కూడా వీడియోని షేర్ చేశారంటే వారు కూడా వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎలా అప్లై చేసుకోగలుగుతారో కూడా తెలుసుకుంటారు. Thank you for watching our video.